ఏతనమే వర్షి, ఏతనమే?
ఏం చేస్తానా, దేవునికి పూలు తెంపుతానా?
అయ్యో ఇంకా పూలు తెంపుకుంటే ఉన్నావా? ఏమన్నా వంట చేయవా?
వంటనా? వంట ఎక్కడిది మర్చిపోయినావా? వాడోళ్ళందరం కలిసి పోషవ తల్లికి మేకను కొత్తానా, మర్చిపోయినావా?
మనమేడ వస్తాను, మనం కూడనని చెప్పినాం కదా.
మనం పొత్తు కూడుడే ఎందుకు కూడదని చెప్పుడు. ఆ నువ్వు మళ్ళీసారి ఏమైనా సపరేట్గా మటన్ తీసుకొస్తావా? అందరూ అందరూ వండుకుంటానప్పుడు, అందరు దేవునికి చేసుకుంటానప్పుడు మనం కూడా చేసుకుందాం. పిల్లలు పోయి మళ్ళీ పక్కింటి వాళ్ళ మొక్కలు చూస్తుడా?
అరే పక్కింటి వాళ్ళు పిల్లలు ఏ పాటు తింటారే, ఏం తినరు కాదే, నువ్వు తిందామని ఆనే ఇదంతా.
నేను తిందామని నువ్వు తిందామని కాదు, దేవ దేవతకు మొక్కద్దా? తినుడు గురించి వచ్చిందా అంటే మొక్కట్లే అందరు మొక్కుతాంటే మనం సపరేకుందామా?
అరే దేవత మొక్కుడు అంటే మరి ఇవ్వరిదాకా మరి ముందు ముందుగా చెప్పలేదేమే మరి, నేను ముందుగా చెప్పలేదేమే మరి, నేను చెప్పబోతున్నా, అందరికి చెప్పబోతున్నా వాళ్ళకు మేకలు కోసకాడ.
మనం మొక్కులు లేవా, మన కట్టాలు లేవా? ఎవరికి చెప్తావు? ఏమున్నది, అందరికి పాలు ఎత్తారు, పాలు పైసలు ఇచ్చి తీసుకోరావడానికి ఏమున్నది? పో పోయి తీసుకురా పో.
కానీ మరి పైసలు ఏడున్నాయి మరి, పైసలు కూడా లేవు కాదనే.
రాంగ రెండు కొబ్బరికాయలు కూడా తీసుకురా. పైసలు లేవా? పైసలు ఎప్పుడు ఉంటాయి మన దగ్గర? పైసలు ఉన్నప్పుడే దేవునికి అందరు చేసుకుంటారా? పైసలు లేవంటే ఎట్లనో అట్లా చెయ్యి, ఏమన్నా అడుగు.
అరే రామా, అడుగుతే ఎట్లా, ఏంది ఏం కథ? పైసలు లేని వాళ్ళ ఇప్పుడు దేవుడు అంటే ఇట్లనే భగవంతా.
ఇంకా పక్కింటి రాజన్నని అడుగు.
ఇప్పుడు కోడిగుడ్డుతో చేస్తే దేవుడు కదా, కోడిగుడ్డుతో మొక్కుదాం పట్టు రాదు.
అంటే అందరూ మేకను కోసి మంచిగా మటన్ చికెన్ అనుకుంటా అంటే నువ్వేమో కోడిగుడితో చేస్తావా? దేవతకు మొక్కాలని చెప్పనే పడితే
సరే తీ, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఇప్పుడు పూలు తెంపి ఏం చేస్తావు?
అగో నేనేమన్నా పూలతో ఆడుకుంటున్నా దేవునికి మొక్కడానికి మాల కడదామనే.
సరే కానీ ఓకే మంచిది మరి, ఆగు నేను మరి ఎట్టరో గతో నీ గతి పాడబడు.
ఇగో ఎక్కడ మటన్ తీసుకొచ్చినా అన్ని మెత్తడి ముక్కలు వచ్చేటట్టు చూడు. ఇది వరకు ఒకసారి మైసమ్మకి చేసుకున్నప్పుడు అన్ని బొక్కలే వచ్చినాయి. మన వంతుకు గట్ల వస్తే ఎట్లా? అంత మోసం చేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి మంచిగా మెత్తడి ముక్కలు వేసుకుంటారు, మనకు బొక్కలు వేస్తారు. చూసి తీసుకురా.
ఆ మాగ తెస్తా, మెత్తని ముక్కలు మాగ తెస్తా. అప్పుడు అంటే పాలల దగ్గర తెచ్చినాము ఏం అనరాలే, ఇప్పుడు వేరేటోళ్ళ దగ్గర కదా మా తెస్తా పాటు.
ఉంటే రెండు పాలు తీసుకురా. పోయినసారి పిల్లలకు మనకు ఎటు సరిపోలే.
ఆ మాగ సరే రెండు పాలట, పైసలే లేవని నేను ఎడతా అంటే రెండు పాలు పట్టుకురమ్మని ఇదంటా అంది. ఏందిరా గతో నీ గతి పాడోడు.
గక్కడే ముడుతున్నావే, పాములు వెళ్తే అలా చూడుసుకో.
చిత్తడుందని ఊడుస్తున్నా, పాములు వస్తాయనటోనివి ఇటుక పిల్లలు తీసి అటయ్యొచ్చు కదా.
అబ్బో ఊడిస్తే ఊడుసుకో, అవి బరువు అయితే నేను వెయ్యా.
ఏం బరువు ఇక్కడ తెచ్చేస్తేవి, అంత చిత్తడు కాబట్టి.
పోనీ గాని ఇలా కూర తెచ్చుకుందామా, మేకను కోస్తురంట.
అవునా, మన వాడోళ్ళు కూడా పోషమ్మకు వస్తురా?
అవునే కోస్తురంట, నువ్వు వండుతావంటే తెస్తా.
తేపోరాదు, తెచ్చినాక వండనా, రెండు రోజులు పులుసు పెట్టుకొని కమ్మా తిందాం.
పులుసు పెడితే కమ్మానే ఉంటది కానీ పోయినసారి కూర ఖరాబు చేసినావు, తేవాలనా తేవద్దా అని ఆలోచిస్తున్నా.
అయ్యో ఒక్కసారి ఖరాబ్ అవుతుంది, ఎప్పటి ఖరాబ్ అవుతుందా? తేపో కమ్మగా తిందాం.
సరే తెత్తగాని పోయినసారి పదిహేను వందలు పడ్డది, ఈసారి ఎంత ఎత్తారో ఏమో.
బావా నమస్తే. నమస్తే బావా నమస్తే.
పదకొండు ఎవలు ఏంది పోచపతి ఏంది?
ఆ ఏం లేదు బావా ఏం లేదు, ఇవాళ అందరూ మరి చికెన్ తెచ్చుకుంటారు మటన్ తెచ్చుకుంటారు, మరి ఏం సంగతి బావా, ఏం సంగతి, ఏం చేద్దామంటావు?
ఏం చేసాడు ఏముందిరా తమ్మి, ఇలా మేము మటన్ తెచ్చుకుంటున్నాం.
మటనేనా? గదే అక్క ఇవాళ మేకను కొత్తాలట కదా, మరి ఎట్లా ఏం సంగతి ఏం చేద్దాం అని చెప్పి మీ దగ్గరికి వచ్చిన. మనం కూడా తెచ్చుకుందాం అక్క, మరి మటను మన వాళ్ళలో కొత్తానప్పుడు మనం తెచ్చుకోకుంటే ఎట్టుంటది అక్క? బావా ఏమంటావు, పైసలు బాగానే లెక్క పెడుతున్నావు కదా.
గదే తెద్దామని పోతున్నా బొమ్మడిది, గదే మటన్ తెద్దామని పోతున్నా.
ఆ గదే బావా నేను కూడా మటన్ తెద్దామనే పోతానా, మీకు నాకు కావన్నా అడుగుదామని ఇటు పోక నచ్చిన కావన్నా బావా, మీకు కూడా మటన్ కావన్నా అయితే మటన్ తెద్దామనే పోతానవా?
అవును, మీ అక్క మటనే కావాలంటుంది.
ఆ అంటే ఎందుకనది, అప్పుడు పెళ్ళైన కొత్తలో ఈగిరి పుల్లలాగా ఈగిరి అన్నట్టు ఉండే, ఇప్పుడు గౌడు పర టుమ్ము టుమ్ము అయింది కదా మా అంటది. కానీ ఏం కాదు పాటు నేను తెత్త బావ, మరి నేను తెత్త పాటు ఇటు పైసలు ఇటు నీ మటుకత్తది నేను పోతానే కదా.
ఏ నేను పోయేస్తా బొమ్మడిది, నా నేను తెచ్చుకుంటా, మీ మీరు తెచ్చుకోరి.
బావా ఏం మాట్లాడతానో బావా, ఏరు వడగొట్టి మాట్లాడతానవో, ఇట్లా మీ మీరు తెచ్చుకుంటారు మేము మేము తెచ్చుకుంటావా దానికేనా నేను గీడి దాకా వచ్చింది. ఏంది బావా ఏంది ఏంది అక్క అని విచారించడానికి గీడి దాకా వచ్చి తేలి పైసలు నేను పట్టుకత్తా, మాది మీది అంత కలిపి ఇంత మటనో చికెనో ఏదో ఒకటి పట్టుకత్తా.
అబ్బో తమ్మి, నాకు చికెన్ పడతలేదు కాదురో, నాకు అద్ద పావైనా మటనే కావాలి.
అవును బొమ్మడిది, నాకు గిట్ట చికెన్ తింటే వేడవుతుంది.
ఆ వేడైతుందా? నాకేమో చల్లబడుతుందా చికెన్ తింటే, నాకు కూడా వేడైతుంది, నేను కూడా మటన్కే పోతానా బావా. గదే అందుకనే పైసలు నేను పట్టుకొత్తా అని వచ్చిన. నేను మా ఇల్లు వదిలిపెట్టుకొని ఇంకా మా పక్కింటి వాళ్ళు ఇల్లు అవతల ఇంటి వాళ్ళు వదిలిపెట్టుకొని మీ దగ్గరికి వచ్చిన కాదు బావ, ఎందుకంటే అక్కకి నీకు మటన్ తేవాలని వచ్చిన. ఇదిదే పైసలుదే ఎంత పడుతుందో ఏందో ఏమో, ఏం లెక్క పెడతావు బావ, ఏం లెక్క పెడతావు అంత పుత్ర పుత్ర అని నీకేం లెక్కలు తెలియదు ఏం తెలియదు. నాకు అన్ని లెక్కలు తెలిసి తక్కువనే ఉన్నాయి కానీ పట్టుకత్తా బావ పట్టుకత్తా చూడకు. నేను పట్టుకత్తా మా పట్టుకత్తా అక్క, నేను మటనే పట్టుకత్తా.
అయ్యో అవి మూడు వేలు ఉన్నాయి, అయ్యో మూడు వేలు ఉన్నాయి అవి.
మూడు వేలు ఆరు వేలు మటన్ తెస్తే అయిపోయాయి. తమ్మి మెత్తటి ముక్కలు పట్టించుకురారా.
ఆ మంచిదక్క మంచిది, సమయాన్ని దొరికిల్లు ఇంకా నయమైంది.
తెత్తడానే మెత్తడి ముక్కలు?
ఏ ఆ తమ్ముడు మంచోడు, తప్పకుండా తెస్తాడు.
ఏమో అప్పు తీసుకున్న పదివేలు ఇయ్యలే, తెత్తడో తేడో.
ఏ అప్పు అప్పే, మటన్ మటనే తెస్తాడు.
ఆ తెత్త అయిపోయా, నా దగ్గర గవే పైసలు ఉన్నాయి మరి.
వాళ్ళ ఇంటికి పోవద్దు. ఇది వచ్చిన మటనే గింత అంతా ఏ పాటి కాలేదు, రెండు కిలోలు అన్నారు, మాకే సరిపోదు. వర్షి ఇగో తెచ్చిందే మటన్ తెచ్చినా.
ఓ వచ్చినావా? ఎదివారైతే నువ్వు తెచ్చేసరికి నీ గురించి ఇగత్తవు అగత్తవు అని పిట్టకి ఎదురు చూసినట్టు ఎదురు చూస్తా అన్న. అందరూ కూర పొయ్యి మీద వేసిరు కావచ్చు, నువ్వు ఇగ తీసుకురావు అగ తీసుకురావు.
ఏం చేయండి, అందరికి వచ్చాక సగంలో పొలగాని మాట్లాడిల్లు. ఆ పొలగాడు మొత్తం మేకను కోసి పొతం చేసి మటన్ ఇచ్చే వరకు ఇది అయింది. మరి ఏం చేస్తాం, ఇక మటు ఇక తీసుకో.
ఎంత తెచ్చినావు? ఇదే ఎదివార చూడబట్టి
రెండు కిలోలు తెచ్చినా
రెండు కిలోలా? ఇంకొంచెం లేకపోయినావు సరిపోతుందా మరి మనకిది?
సరిపోడు. ఇక్కడే ఇది మనకి రెండు కిలోలు కాదు, ఇంకో కిలో వాళ్ళకి మంజులక్కోళ్ళకి ఇయ్యాలి.
వాళ్ళకా ఈ రెండు కిలోలు మనకే సరిపోతుందా దేవుడు అంటే ఇంకా వాళ్ళకే ఇస్తాం తీ.
సరే ఇయ్యకుండా మనకే అండు, నేను వాళ్ళకి ఏదో ఒకటి చెప్తుంది.
సరే
ఇగో మంచిగా దగ్గరికి మంచిగా అండు.
ఆ దగ్గరికే అంటుతా.
పో ఇక పో, ఏం చూస్తారో పో.
బొక్కలు వచ్చినాయా ముక్కలు వచ్చినాయా? ఏవా ఏవచ్చినాయి ఏందని చూడొద్దా?
అరే అన్ని ముక్కలు వేయించినాయి, మెత్తని ముక్కలే. నీకు ఇష్టమైన మెత్తని ముక్కలు, లివరు కీవరు కవరు అన్ని వేయించిన.
మంచి జోకిర్రా, కాంట కొట్టిర్రా,
ఓ కాంట కొట్టి ఈ జోకుడే ఉండదు, అందరికి పాలు వేసిళ్ళు, పెద్ద పాలు చూసి ఆ కుప్పలు పెడితే కుప్ప కుప్ప పెద్ద కుప్ప నేను పట్టుకొచ్చిన.
కుప్పలు పట్టిర్రా, పెద్ద కుప్ప పట్టుకొచ్చినావా?
అయ్యో కావండి చూడు, దీనిలో బొక్కలు ఉన్నాయా చూడు, రాదు నీకు అంతలా అయితే ఏమున్నదే, నువ్వు తొందరపడతావు ఎందుకే?
సరే తీ, ఏదో ఒకటి నేను వండుతా. ఇక చూసుడేంది చూడకపోవుడేంది,
ఆ చూడు, అబ్బో నేను ఏం తెచ్చినా నీకు తెలియద్దా? మంచి మెత్తని ముక్కలే, బొక్కలు చాలా తక్కువ వచ్చినాయి ఈ పైన పైన బొక్కలు, కానీ అంత మెత్తని ముక్కలే.
అంతేనా?
ఇక అండిపో, ఇక అండిపో.
వండుతా. మటన్ they mutton they అని గంతగానని చెప్పిన. గీ మూడు మూడు కాల రెండు కిలోల మటన్ ఏడ సరిపోతుంది? ఒక్క ఐదు కిలోలు తెస్తే మంచిగా ఉండు. ఇది కల్పంగా కల్పంగా రుచి చూడ్డానికే సరిపోతుంది, వండంగానే అయిపోతుంది. ఇక తినుడేం తింటాం దీన్ని? తెచ్చే ఇంత లేటుగా తెచ్చే. ఇది వండుతా అంటే వండుతా అంటే పొరంగాన్లు నాకు ఈ లివర్ ముక్క కావాలి, నాకు ఆ ముక్క కావాలి, ఈ ముక్క కావాలి అంటారు. వండంగానే ఇది రుచి చూడ్డానికే పడుతుంది ఈ ఇంత మటన్.
ఏంది మనిషి ఏమో గులుగుతనమేంది?
ఏం గులుగుతలేని కంతి, రెండు కిలోల మటన్ తీసుకొచ్చి హీరోలాగా ఫీల్ అవుతాడు. ఈ మటన్ ఎట్లనో అట్లా సరిపుచ్చాలి. ఇందులో అరకిలో టమాటాలు వారెత్తే అటు అవుతుంది ఇటు అవుతుంది.
ఆ మంచిగానే తండు, వాళ్ళకేం చెప్పుడో ఏమో, నీ కర్మం పాడు కర్మం. రెండు కిలోల మటను మనకే అని చెప్తే వాళ్ళకి ఏమని చెప్పాలి మరి?
ఏమైందే ఆ పిల్లగాడు ఇంకా రాకపాయా?
అయ్యో వస్తాడు ఆగరాదు, అక్కడ మటన్ దొరికిందో దొరకలేదో.
ఏ పాటు షేపే, పైసలు పట్టుకునే వాయే తెచ్చుడేనా?
అయ్యో కొట్ట దగ్గర లేటు కాదా, నీకంటే పరిచయాలు ఎక్కువ ఉంటాయి, వానికి ఉండొద్దా?
ఆ ఎట్లయినా పోయి మూడు గంటలు అవుతుంది, అందుకే నేను అంటున్నా.
అంత డౌట్ ఉంటే వాళ్ళ ఇంటికి పోదాంపా, వాని మీదనే అనుమానిస్తున్నావా?
అనుమానమేం లేదే, మూడు వేలు ఇచ్చిన గట్లా
అట్లయితే నేను కూడా వస్తాపా, పోయేద్దాం వాళ్ళ ఇంటికి.
పోదాంపా, ఇంకెందుకు రాలేదో.
ఆ తమ్ముడు మంచోడే కానీ నువ్వు పైసా పిచ్చోని, పోదాంపా.
ఏమైందే గంటతోటి కలుపుతూనే ఉన్నావు, మసాలా గసాలు అన్నీ మంచిగా చేసినావా? అవుతుందా ఇంకా అయితలేదా?
ఆగరాదు, ఉడుకుతాంది. గంజి మొగడ కూర్చొని తిందు కమ్మగా. అరే ఉడకదాకా ఆగనే ఆగు, పచ్చి మటన్ తింటావా ఏంది?
పచ్చి మటన్ నేనేం తింటా కానీ అన్ని మసాలాలు మంచిగా చేసినావా?
ఆ అన్ని వేసే కాడికి మాగేసిన, ఇగో ఆరు విజిల్స్ వస్తాయి, ఉడుకుతుంది, తినుడే ఇక.
అయ్యో ఇంకా ఆరు విజిల్లు వచ్చినా కాగా నానే ఇంకా కాలేదా? అయితే అయ్యో ఇది ఎక్కడిలో గోసో, ఆకలి బాగా కాబట్టి ఆగు మరి. ఇగో నేను ఏత పట్ట ఆరు విజిల్లు అయిపోయినాయి, ఆరు విజిల్లు దించు.
ఓష్ని ఆ పచ్చిన పాడుబడా, నువ్వేసే విజిల్లో కుడుకుతుందా మటను? ఇదేసే విజిల్లో కుడుకుతుంది, ఆగరాదు.
ఆ సరతి మా సరతి, వీళ్ళకి ఏం చెప్పుడు మరి? దబ దబ ఉడికించుకొని తింటే అయిపోయినాక ముద్దుడుచుకొని అయిపోయిందంటే అయిపోవు. ఎట్టరా భగవంతా, నేను ఎడతా అంటే టకటక అంటలేదా ఉడుకుతలేదా కూర.
బుచ్చపతి ఇక్కడనే కూర్చున్నావు, మటన్ కోతానే వచ్చి ఇక్కడనే కూర్చున్నావు.
రానే వచ్చిల్లా? బావా రాలి రాలి, మటన్ మాగ పట్టుకొచ్చినా కాదు బావ, పట్టుకొచ్చిన ఇటే పట్టుకొచ్చిన.
అగో ఇదేంద్ర తమ్మి మా ఇంటికి పట్టుకురాగా మీ ఇంటికి పట్టుకొచ్చుకున్నావు?
అంటే ఏం చెప్పాలరు,
ఏంటిది వదినే, ఎందుకు చెల్లిటు
మాకు మటన్ తెస్తానని తమ్ముడు మా దగ్గర పైసలు తీసుకుపోయిండు.
మీ దగ్గరనా? అగో వాళ్ళ దగ్గర తెచ్చినవా పైసలు?
వాళ్ళ దగ్గరనే తెచ్చిన. ఇగో అక్క అక్కడ మటన్ ఒకదాన్ని వేసి ఇచ్చిళ్ళు, ఒక కవర్నే వేసి ఇచ్చిళ్ళు, అటు ఇటు ఎటు జోకలే. ఇక అది బరాబరి మనం జోకితే తరాదు లేదా, మీ ఇంట్లో తరాదు లేదా, మా ఇంట్లో తరాదు లేదా అని ఎందుకు వచ్చినా బాధ అని చెప్పి ఇక్కడనే వండుతాను. ఇక్కడనే తిందురు తీయక్క, మీరు కూడా ఇక్కడనే తిందురు తీ. ఇక అన్నం ఏమున్నది, అన్నం అన్నం మా ఇంట్లో వండుతాం, ఇంత కూర అవుతుంది తిందురు తీ.
అంటే మేము మీ ఇంటికాడనే తినుడా?
ఆ గదే బావా మా ఇంటికాడ తినుడు అని చెప్ప వాడితే. ఇక కాలు చేతులు కడుక్కోవాలి, మటన్ అయితే తిందురు. కాలు చేతులు కడుక్కొని మీ ఇంటికి తాళం పెట్టుకొని రాపోలి.
దీనిలో మళ్ళా పొత్తా, నువ్వు తెచ్చిన మూడు మూడు కాళ్ళు రెండు కిలోల మటన్ కు మళ్ళీ అందరం కలిసి తినాలనా? ఏడ సరిపోతుంది? ఒక్కొక్క ముక్కనే నత్తదా?
అయ్యో ఆగరాదే, నువ్వు ఆగనే ఆగవు, నేను ఏదోటి ఎత్తగానే ఆగు. ఇగో బా మీరు కడుక్కొని రాపోలి, మంచి చేతులు కడుక్కొని ఇంటికి తాళం పెట్టి రాపోలి, మంచిగా అందరం కలిసి కూర్చుంటే రెండు గంటల సేపు రెండు కిలోల మటన్ తిన్నా పోలి పోలి.
ఇంటికి గొల్లెం పెట్టేసినాం రా తమ్మి, తాళం వేయకుంటావా?
అవునవును.
అయ్యో గొల్లెం పెట్టేస్తే ఎట్లాక్క, ఇయ్యాల రేపు కాలాన్ని నమ్మత్తలేదు. ఇగో మొన్న కావాలే చెప్పులు వేనాయట, ఓ గ ఎన్కింటోలే అయితే కడ్రాయలు వేనాయట, గట్ల అన్ని ఎత్తుకపోతాళ్ళు. బా ఇగో పో పోయి ఆ తాళం పెట్టి రాపో, ఇద్దరు కలిసి పోలి.
ఇగో నువ్వు పోయేస్తావా, ఇంటికి తాళం పెట్టేస్తావా?
అబ్బో కుక్కలు తిరుగుతున్నాయి కాదా, ఒక్కని పోతే భయం కాదా?
ఆ అవునక్క బాగా భయపడతాడు, నువ్వు కూడా తోడుగా పో. ఇద్దరు కలిసి పోయి మంచి తాళం వేసి కాలు చేతులు మొంగ కడుక్కొని తినడానికి కడుపు ఖాళీ చేసుకొని రాలి.
సరేపా, అన్నిటికీ భయమే, తాళం వేసేద్దాంపా.
ఏంది పొత్తేంది కథ ఏంది? మంచిగా మసాలా గసాలా అన్నీ వేసి వాళ్ళకి పెడతామా? ఏంది నువ్వు కొత్త రంగం మొదలు పెట్టినావు? మంచి రెండు కిలోల మటన్ తెచ్చిండు, ఇంకా కొంచెం తెత్త బాగుండు అనుకుంటాను నేను. ఏదో ఈ రెండు కిలోల మటన్ సరిపెట్టుకుందాము అని అంటే వాళ్ళు కూడా తినడం పడుతుంది నువ్వు.
అరే ఆగరాదే, నీతోనో గోస, వాళ్ళే పైసలు మరి
వాళ్ళే పైసలు అయితే తర్వాత ఇస్తాం, మళ్ళీ ఇస్తాం, రేపు ఇస్తాం అని చెప్పాలి కానీ తినమంటావా?
తిను అనకపోనుండే కానీ వాళ్ళకే తెస్తారన్నా కదా మటను. ఇక మరి వాళ్ళు ఏం రోజులు చేస్తారో ఏమో అని భయపడి తినమన్నా కానీ ఏదో చేద్దాం నేను ప్లాన్ చేస్తా కానీ అయిందా కాలేదా కూర ఉడికిందా?
ఆ మా ఉడికింది, బుస్ బుస్ అని సప్పుడు రాలేదా ఇదివరదాకా? ఉడికినట్టే ఇక తినుడే.
అంతేనా? మరి తినుడు మొదలు పెడదామా?
వాళ్ళు వచ్చినాక తిందామంటేవి కదా, వాళ్ళు వచ్చినాక తిందామా ఇప్పుడు తిందామా?
వాళ్ళు వచ్చినాక తినుడు కాదు, ఇట్రా ఒక ప్లాన్ చెప్తా, నీకు ప్లాన్ చెప్తా, ఇట్రా.
ఆ చెప్పు, ఏం ప్లాను?
ఇగో అర్థమైందా?
ఆ అర్థమైంది.
గంటపో
అత్తరు కానీ తొందరగా ఏమైంది? కానీ ముక్కలు లేయి,
తన స్వరం కూడా వస్తుంది ఉంచా
ఒక్క ముక్క కూడా ఉంచకు. ఎయ్యి తొందరగా ఎయ్యి. అరే నువ్వు పుసుకుతా అంటే వాళ్ళు అత్తరు.
చూసుకుని కాదు. అరే ఇగో మరి ముక్క మిస్ అయితే వాళ్ళు తింటారు. నాడు
ఎయ్ పూలు బొక్క లివర్లు అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినాయి.
అన్నీ ఏం లేవు కదా?
నేను ఇగో ఇగో తోలు పో, ఇంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టుకో.
ఏం లేకుండా ఊడు తొందరగా ఊడు.
అత్తాలు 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 పో పో ఉరుకో, ఇంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టుకో.
పొద్దున్న ఇక్కడనే రాత్రి ఇక్కడనే తిందాం.
అవును అంతే అంతే, ఇక్కడనే తిందాం.
అగో అత్తాలే పోయి పళ్ళాలు లేపో, తింటారు కావచ్చు.
తెత్తా
పళ్ళాలు పట్టుకురా, అన్నం వేసుకోండి రా.
సరే,
రాలి బో రాలి, ఇక్కడ కూర్చోలి.
కడుక్కున్నాం, తాళం వేసినాం, ఇక్కడనే తిందాం మా బుచ్చపతి.
ఆ ఇక్కడ తిందాం బా, ఇక్కడ తిందాం, కూర్చోలి. గీ పులుసుకి ఇంటి దాకేం పోతావు, రావే తొందర రావే.
అత్తాను అత్తాను ఇగో తెచ్చిన.
ఇది ఇది తిరుక్కుంటా వరక్కుంటా పట్టుకొని వస్తుంది. పెట్టు రాలి, కూర్చోలి బా, కూర్చోలి, పెట్టు. వాళ్ళ కన్మెంట్ తింటారు, పెట్టు పెట్టు. అన్నం తక్కువ పెట్టినా కానీ సూప్ పోయి తాగుతారు, సూప్ తాగుతారు. పోయి కూర్చున్నారు రాక్క. ఇక తీసుకో పల్లెలు తీసుకోవాలి.
అగో రెండో పల్లెలు ఎలా పెట్టారు, మీరు తిన్నారా అరబీ చపాతి?
ఆ మీరైతే తినుండక్క, మేము తినంగా తిండి, గా తిండి మాకు పడది.
అగో ఇదేంది,
అగో నాకు ముక్కలేయలే మరదలు, మర్చిపోయినావు.
నాకు కూడా వాళ్ళే మొత్తము సూపే ఉంది ఇలా.
ఆ తినుళ్ళి తినుళ్ళి, ఆ గదే ఉన్న తినుళ్ళి, సూపే ఉన్నదా అని అంటా ఇంకా.
అగో ముక్కలు లేనిది ఎట్లా తింటాం ప్రజా, మీ ముక్కల కోసమే కదా తినేది.
ఆ ముక్కల కోసం అంటే ఏం చేస్తామక్క, కుక్కలు ఉంచద్దా?
ఆ అవును వదినే, ఒక్క ముక్కుంచలే కుక్కలు.
కుక్కలేంది అర్థం కాలే.
ఓ దాన్ని అర్థం కాకపోవడానికి ఏమున్నది అక్క, ఏం చేస్తాం పాపం. ఇది కూర్చుండి రెండు గంటలు కూర్చుండి మటన్ మంచిగా కడిగి మసాలాలు వేసి గసాలు వేసి ఉల్లిగడ్డ కారం పసుపు ఉప్పు అన్ని వేసినాక వేసి మళ్ళీ విజిల్ వచ్చేదాకా ఆగి విజిల్ పెట్టింది. విజిల్ కుక్కర్లో పెట్టి మళ్ళీ విజిల్ వచ్చేదాకా ఆగి ఇక తిందామని చూసేవారికి మరి కుక్కలు వచ్చి ఎట్లా మరి మూత వీకొని తిన్నాయో ఏమో తెలియదు. అయ్యో మొత్తం తిన్నాయి, అన్ని ముక్కలు తిన్నాయి, సూప్ వదిలిపెట్టి పోయినాయి. మరి ఏం చేస్తాం అక్క, కుక్కలు తినే ఆ సూప్ మిగిలితే మీరు తింటారు.
ఓష్ని పాడవాడా, కుక్కలు తిన్న సూప్ మాకు పోస్తావారా తమ్మి?
ఇక ఏం చేయాలి వదినే, ఇక్కడ కూర ఉడుకుతాంది, మీరు అత్తారు కావచ్చు పల్లాలు తెచ్చి పెడదామని నేను ఇంట్లోకి పోయినా. పుసుకు పుసుకుమని నేను ఇంట్లోకి పోయిన వాళ్ళే కుక్క వచ్చింది, మొత్తం ముక్కలు అన్ని తింటాంది. తింటా అంటే వద్దు బాంచను, ఇగో అచ్చేటోళ్ళు ఉన్నారు వాళ్ళని పిలిచినాము, వాళ్ళ పైసలు పెట్టే మటన్ తీసుకొచ్చినాము, ఓ ముక్కలన్నీ తిన్నా సరే సూప్ అన్న ఉంచు వాళ్ళకి పెట్టాలి, వాళ్ళు అత్తాను అని చెప్తే ఆ సూప్ ఉంచింది, ముక్కలన్నీ తిన్నది. ఇక నేను ఏం చేయాలి?
అవునక్క, ఆయనతో అర్థం చేసుకున్న కుక్క దీని మాటిని ఇక సప్పుడగా పోయింది సూప్ వదిలిపెట్టి. తినుళ్ళు తినుళ్ళు కమ్మ ఉండొచ్చు సూపు. మేము గట్ల తినేటోళ్ళం కాదు, కుక్కలు తిన్న ఏం తినాం, కుక్కలు సూపు కుక్కలు తాగిన సూపు మేము తాగం.
నేను కుక్క సూప్ వదిలిపెట్టడానికి దాన్ని ఎంతగానో బతిమలాడనో తెలిస్తే నువ్వు మీద పడి ఏడుస్తావు వదినే. అది మొత్తం తింటాంది, ఈ సూపు కూడా మొత్తం పీసేసేటట్టే ఉన్నది. నాకు మాట వస్తుంది, మళ్ళీ మేమే ముక్కలు సూపు ఆయనతో ఊడ్చుకొని తిన్నాం, బొక్కల కాడికి నమిలి మింగినామని అనుకుంటారు వాళ్ళు. వాళ్ళ పైసలు పెట్టి తెత్తిమి, మరి మటన్ లేకుండా ఊడ్చుకొని తిన్నారని మాట వస్తుంది. బాంచను నువ్వు తినకు, నువ్వు తాగకు, ఈ సూప్ అన్న ఉంచు వాళ్ళ కోసము అని బతిలాడని నేను దాన్ని గంతగానం బతిలాడుతూ ఉంచింది ఈ సూప్. అది దీంట్లో మూతి పెట్టింది, మూతి పెట్టే ఉంచింది అది.
చీచి పాప, కుక్కలు మూతి పెట్టిన సూపు తింటావా పాప?
అవును పాప, మంచిగా కడుపు నిండా తినాలనుకున్నాం, కుక్కలు మూతి పెట్టినాయట.
పా ఏం చేస్తాం.
అగో పోతాలే,
పోతాలు నమ్మిరు మంచిగానే.
నేను వేసిన ప్లాన్ గట్ల ఉంటుంది మరి.
అవును,
ఇక తేపో తేపో పల్లెలు లేపో, మనం తిన్నాం పో, కూర పట్టుకురా పో.
ముక్కలున్న గంజి పట్టుకత్తా, మళ్ళీ వాళ్ళు అత్తే
ఏ వాళ్ళు మళ్ళీ ఎందుకు వస్తారే, ఇటు పక్కన వస్తారా? ఇక ఆనంగా అట్టే పోతారు, మళ్ళీ మళ్ళీ వస్తారా? కుక్క తిన్న సూప్ అన్న వల్ల మళ్ళీ వచ్చి తింటారు. ఇక ముక్కలు పట్టుకురా, ఇక ముక్కలు కానీ తింటే పట్టుకురా, ఈయనే కూర్చొని తిన్నా వెలుక్కు.
అవునే, వాళ్ళకు కూడా పాప మటన్ లేదు కదా, మరి ఇంకో కిలో తెమ్మని మటన్కు పైసలు ఇవ్వాలనా?
అవునవును ఇత్తవా, నాకు కూడా కదే అనిపించింది. వాళ్ళు వండితే అందరం కలిసి తిందాం.
సరేపా, పైసలు ఇచ్చి తెమ్మందాం.
మంచిగా ప్లాన్ చేసినాం, మంచిగా తింటాను. నీ తెలివే తెలివి.
ఏమనుకునే తెలివి గురించి నేను మంచిగా ముక్కలు మెత్తని మెత్తని ముక్కలే ఉన్నాయి అన్ని.
మస్తు కమ్మ ఉన్నది,
ముక్కలు రానియలే, అన్ని ముక్కలే.
మంచిగా ఉంది. అక్కడ కూడా నీ తెలివి చూపెట్టినట్టున్నావు, అందుకనే బొక్కలేలే ఎక్కువ.
కుక్కలు తాగినాయి అన్న వాళ్ళు ఆడ వారేజీలు, అల్లాడ వారేజీలు, టపక్కలు
భయమైంది కావచ్చు లోపల ఏమైనా రోగం వస్తుందని.
అవును, ఉట్టి పిచ్చోళ్ళే, ఉట్టి పిచ్చోళ్ళు. మనంత తెలివి ఎవరికి ఉండదే.
మన దెబ్బకు ఉత్తల పరారయ్యారు.
మస్తు జోకు.
కూర అయితే కమ్మ కుదిరిందిగా బుచ్చపతి.
ఓ కమ్మ కంటే బహు కమ్మ ఉన్నది, సూపర్ కుదిరింది కూర. ముక్కలు కూడా మెత్తని ముక్కలు మంచిగా అనిపిస్తాయి కదా అనే.
అవును మంచిగా ఉంది.
కుక్కలు తిన్నాయి కాదురా తమ్మి, మరి ఎట్లా తింటారు?
అగా గొంతేందే అవి అవి నచ్చిళ్ళు. చీ, కుక్కలు తిన్నది అంత కుక్కలు తిన్నాయి, అంత కుక్కలే
మనసు ఒప్పక తింటాను మటన్ కదా, కుక్కర్ మూతి పెట్టినా సరే అని ఇక దేవుకొని తింటాను.
తింటాను.
ఇదివరదాకా మీరు మాట్లాడుకుంది అంతా విన్నాం. ఛీ, వీళ్ళు ఎప్పుడు నమ్మొద్దు.
అయ్యా ఇన్నరాబా సరే తీ పోల్లి ఇంట మా సరే పోల్లి. ఇప్పుడు మీకు పెడదామన్నా కూర ఏం లేదు, ఇక అయిపోయింది. ఉన్న కాడి కూర్చుక తిన్నాం పో.
మొత్తం తిన్నాం.
బిచ్చపతి, అప్పటి పదివేలు మూడు వేలు ఇప్పటి మొత్తం ఇయ్యాలే.
ఇతబా ఇతబా లెక్క రాసుకోపో. అబ్బో మూడు వేలు కూడా ఎన్నట మాగిత్తపా. ఈ తిండికి ఇచ్చిన పైసలు కూడా అడుగుతాండు. ఏ మనుషులు ఏమో ఇంటి పక్క వాళ్ళని అంత, ఏ ఇంటి మా ఇంటి పక్క వాళ్ళు కాదు దండగా మనుషులు.
ఏమన్నా ఊరెళ్ళిపోతానవా? ఇత్తం పోండి, సూత డిట్టి తాకుతుంది పో.
తినే మెత్తని ముక్క తింటావా?
సమయానికి మంచి దొరికిరయ్యా నీకు. ఇక్కడ పైసలు లేవన్నావు, అడిగి పోగానే వీళ్ళ దగ్గరికి పోయి పైసలు అడిగినావా?
తిను తిను, మంచి మెత్తని ముక్కలన్నీ తిను.
ఇగో నీకు బొక్కున్న ముక్కు అంటే ఇష్టం కదా, ఇగో నువ్వు తిను. ఆ బొక్క కూడా నమ్మి మింగేవా అంట.
ఏ మంచిదే, నవల మింగితే కమ్మ ఉంటుంది.
మటన్ తెమ్మని పైసలు ఇచ్చిండు.
నేను ఏడిచ్చిండే గుంజుకొని పోయిండు.
రెండు కిలోల మటను ఎటు కాపాయనేమే.
తిన్నట్టే కాలే.
ఏ తిన్నట్టే కాలే. నీ గిన్ని బొక్కల బొక్కలు ఏం బొక్కలు ఏమని కూడా గిన్ని బొక్కలు వేసి రెండు కిలోల మటన్ల. ఏ పూర్తిగా అధ్వానం.
నేను కూడా బొక్కలు పక్కకు పెట్టి మంచిగా మెత్తటి ముక్కలే తిన్నా. వీళ్ళ ఆరాటమే ఉండే మనకు నిమ్మలంగా తిందామంటే.
మధ్యలో చెల్లు చి పాడుపడి. సరేది మళ్ళా ఎవరింటికన్నా పోయి ఏమన్నా తెత్తది, ఫిష్ అన్న గిష్ అన్న ఏదైనా తెచ్చుకుందాం తర్వాత సరిగా.
తేపో తేపో.